మనే కాకుండా మనం కామారెడ్డి కేసులు కూడా ఒక కేసు అక్కడ రెండింటిలో ఫెయిల్ అయ్యారు, ఒకటి సక్సెస్ అయింది. అది కూడా మనం కేసు పెడుతున్నాం దీంట్లో, వాళ్ళకి తర్వాత తీసుకుని రికవర్ చేసుకుంటాం.
క్రాసింగ్ జరిగింది అది ట్రేస్ అవుట్ చేయడం గ్రేట్ అది, ఎందుకంటే అక్కడ ఏమీ క్లూ లేదు.
సార్ సార్ నమస్తే.
సీసీ కెమెరా
చిన్న చేతి కొద్దిగా
హవేలీ ఘన్పూర్ పోలీస్ స్టేషన్ ఏరియాలో నవంబర్ మంత్ నవంబర్ సిక్స్త్ రోజు, తర్వాత డిసెంబర్ ట్వంటీ ఫస్ట్, తర్వాత జనవరి ఫోర్త్ రోజు కంటిన్యూగా ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి కంటిన్యూగా మూడు చైన్ స్నాచింగ్లు అయినాయి. అంటే వీళ్ళ ఎంఓ ఏంటంటే ఇద్దరు మోటార్ సైకిల్ మీద వస్తారు, వచ్చి హెల్మెట్ పెట్టుకొని ఉండి ఏదైనా స్కూటర్ స్కూటీ మీద లోన మీద పోయేవాళ్ళని వైఫ్ అండ్ హస్బెండ్ పోతుంటే ఆపి వాళ్ళతోటి ఆ రూట్ గురించి అడిగి అడిగిన తర్వాత మెడలో గొలుసు తెంపుకొని పోయే దొంగతనాలు జరిగినాయి. అయితే మనకి ఈ రెండు మూడు కేసులు కాగానే ఇమీడియట్లీగా మేము ఒక స్పెషల్ టీము మా డిఎస్పీ గారు సిఐ గారు ఆధ్వర్యంలో ఫామ్ చేసి మనకి ఫస్ట్ అఫెన్స్ ఏమో జనవరి మనం నవంబర్లో అయింది, తర్వాత డిసెంబరు పన్నెండు, అంటే only ten days fifteen days మొత్తం one month one one forty days గ్యాప్లోనే మూడు అఫెన్స్లు అయినాయి. దీని మీద ఛాలెంజ్ తీసుకొని మేము ఒక టీం ఫామ్ చేసుకొని చేస్తే ఒక ఇద్దరు వ్యక్తులు నిన్న దొరికారు మాకు రెడ్ హ్యాండెడ్గా. వాళ్ళు మళ్ళీ నిన్న దొంగతనానికి వస్తే వాళ్ళని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత ఇంట్రాగేషన్ చేస్తే వాళ్ళు ఈ మూడు కాకుండా కూడా ఇంకా మూడు కేసులు కామారెడ్డిలో కూడా చేసినారు. అంటే టోటల్గా సిక్స్ కేసెస్లో వీళ్ళు ఇన్వాల్వ్ ఉన్నారు. వీళ్ళని పట్టుకొని ఇంట్రాగేషన్ చేస్తే వీళ్ళిద్దరు కూడా మెదక్ టౌన్కి సంబంధించిన వాళ్ళు. మెయిన్ ఏంటంటే వీళ్ళు ఈ ఆన్లైన్ బెట్టింగ్కి అలవాటు పడి ఆ గేమ్స్ ఆడుకుంటూ బాగా పైసలు పోయినాయి, వీళ్ళకి అప్పులైనవి. వాటిని ఎట్లనా చేసి ఈ ఆన్లైన్ గేమ్ని అయిన వాటిని తీర్చాలని, తర్వాత మళ్ళీ గేమ్ ఆన్లైన్ గేమింగ్ ఆడాలని ఉద్దేశంతో వీళ్ళు ఈ దొంగతనాలకు పాల్పడ్డారు. వీళ్ళని ప్రాపర్గా ఇంటరాక్షన్ చేసినాం. కానీ ఈ ఆరు కేసుల కన్నా ముందు వీళ్ళు ఎప్పుడు కూడా దొంగతనం చేయలే, ఇదే వీళ్ళు ఎంచుకున్నారు దొంగతనాన్ని ఈ ఆన్లైన్ బెట్టింగ్ వల్ల. అయితే నేను మీ ద్వారా చెప్పేది ఏంటంటే మెయిన్ వీళ్ళిద్దరు కూడా యంగ్ పిల్లలు ఇద్దరు, ఒకరు మొహమ్మద్ అబ్దుల్ ఖాదిర్, తర్వాత మొహమ్మద్ అబ్దుల్ షఫీ అని, వీళ్ళిద్దరు కూడా twenty five twenty six years boys ఇద్దరు కూడా. అయితే ఇంట్లో తల్లిదండ్రులు మన పిల్లలు ఏం చేస్తున్నారు, వీడు రోజు ఇంటికి సరిగా వస్తుండా లేదా, తర్వాత ఎక్కువ సెల్ ఫోన్ పట్టుకొని ఏదైనా చేస్తుంటే వాళ్ళ మీద నిఘా పెట్టాలి మెయిన్. ఎందుకంటే తల్లిదండ్రులకి బాధ్యత ఉంది ఇదంతా. వాళ్ళు పట్టించుకోవట్లేదు. చాలా మంది పిల్లలు ఎడిపోతున్నారు, సాయంత్రం ఇంటికి రాకపోయినా ఏం చేయట్లేదు. వీళ్ళు ఈ బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు పడి ఏమైందంటే ఈ ఈ ఆన్లైన్ బెట్టింగు, తర్వాత ఫ్రెండ్స్ తోటి తిరుగుకుంటా కొంతమంది గంజాయికి అలవాటు పడి వాళ్ళు ఈ అఫెన్స్కి ఎక్కువ పాల్పడుతున్నారు.
నేను అందుకే మేము ఈరోజు, ఎందుకంటే వీళ్ళని ఎవ్రీ పది రోజులకు ఒకసారి ఎండొక్కడ దొంగతనం చేస్తాను. వీళ్ళు వీళ్ళని పట్టుకోకపోతే రెగ్యులర్గా అయితేనే ఉంటాయి మొత్తం అంతా. మెయిన్ ఏంటంటే చైన్ స్నాచింగ్ అనేది చాలా అది సెన్సిటివ్ ఇష్యూ. అది వాడు ఏదో బంగారం కోసం ఒక లేడీ మెడలో తాడు దింపుకొని పోవడం అనేది చాలా సీరియస్గా తీసుకొని మేము చేయడం వల్ల మెదక్ డిఎస్పీ గారిని, తర్వాత సిఐ గారు, రూరల్ మేడం హవేల్ వెల్ఫేర్ ఎస్ఐ సిబ్బందిని కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నా. ఎందుకంటే మేము చాలా దీని మీద చాలాసార్లు నేను కూడా మాట్లాడాను. ఫస్ట్ అఫెన్స్ కాడి నుంచి కూడా మేము ట్రై చేసాము. ఎందుకంటే వీళ్ళకి క్రిమినల్ హిస్టరీ లేదు. ఇంతకుముందు క్రిమినల్ హిస్టరీ ఉంటే మేము ఏదో చేసి పట్టుకున్నాం, లేకపోయినా కూడా మా వాళ్ళు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడము, పబ్లిక్ కూడా దీనికి సపోర్ట్ చేసినారు, వాళ్ళని కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నా. తర్వాత మీ ద్వారా నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో యూత్ మీద తల్లిదండ్రుల మీద నిఘా ఉండాలి. తర్వాత బస్తీలలో కానీ విలేజెస్లో కూడా ఎవరైనా బ్యాడ్గా తిరుగుతుంటే మా దృష్టి తీసుకురావాలా. ఎవరు చెప్పరు ఏదో ఒక కేసులు ఇరుక్కున్న దాకా. ముందే వాళ్ళని మనం కౌన్సిలింగ్ చేస్తే కొన్ని కేసులను మనం ఆపొచ్చు. తర్వాత వాళ్ళ జీవితం కూడా జైలు పోతారు రేపు పొద్దున్న, రికార్డు ఫామ్ అయితే రేపు మ్యారేజ్ కావాలా. ఒక దొంగ అంటే ఎవరు పిల్లలు కూడా ఇయ్యరు వాళ్ళు. అందుకే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇట్లాంటివి జరగకుండా చూడాలని, యూత్ని మంచి దారిలో పెట్టాలని నేను మీ ద్వారా ప్రజలందరికీ, తర్వాత తల్లిదండ్రులందరూ కూడా విజ్ఞప్తి చేస్తాను.
క్రాసింగ్ జరిగింది అది ట్రేస్ అవుట్ చేయడం గ్రేట్ అది. ఎందుకంటే అక్కడ ఏమీ క్లూ లేదు, సీసీ కెమెరా.
సార్ సార్ నమస్తే.
ఇక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టండి.
కొంచెం మీ చేతి కొద్దిగా చేతి
ఆ.
హెల్మెట్ బిల్లాలి.
కొంచెం.
సారే రాకపోయా ఇంకా.
మనకు ఒక ఫోటో.
మీ లోగోలు మీరే తీసుకుంటారా బా?
ఆ.
ఇదంతా.